ఫ్రెండ్స్, ప్రపంచమంతా షాక్. తొలిసారి సౌదీలో ఈ వ్యవస్థ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల చాలా దేశాల ప్రజలకు విముక్తి కలగనుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తొలిసారి సౌదీ అరేబియాలో ఒక వ్యవస్థను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. 70 ఏళ్లకు పైగా లక్షలాది మంది వలస కార్మికుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి వివాదాస్పద కఫాలా వ్యవస్థను సౌదీ అరేబియా ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఏడాది జూన్లోనే దీన్ని రద్దు చేస్తున్నట్లు తెలపగా తాజాగా ఇది అధికారికంగా అమల్లోకి అయితే వచ్చింది. వలసదారుల సంక్షేమం, కార్మిక హక్కులను పాటించడంలో ఇది చారిత్రాత్మక అడుగుగా చెప్తున్నారు. ఈ వ్యవస్థ రద్దుతో 13 మిలియన్లకు పైగా విదేశీ కార్మికులు ప్రయోజనం పొందనున్నట్లు భావిస్తున్నారు. వీరిలో ఎక్కువగా దక్షిణ ఆగ్నేయాసియా నుంచి వచ్చిన వారే ఉండడం గమనార్హం. అయితే సౌదీ అరేబియా కఫాలాను రద్దు చేసినప్పటికీ అనేక గల్ఫ్ దేశాల్లో ఇది ఇంకా కొనసాగుతూనే ఉందంటున్నారు. అసలు కఫాలా వ్యవస్థ అంటే ఏంటి? కఫాలా అనే పదం కఫీల్ అనే అరబిక్ పదం నుంచి ఉద్భవించింది. దీనికి స్పాన్సర్ లేదా విదేశీ కార్మికుడి వసతి, పనికి బాధ్యత వహించే వ్యక్తి అని అర్థం. ఈ సిస్టమ్ ప్రకారం విదేశీ కార్మికులు యజమాని స్పాన్సర్షిప్ కింద పనిచేయడానికి మాత్రమే అనుమతించబడతారు. యజమానులు తమ ఉద్యోగులపై పూర్తి నియంత్రణ కలిగి ఉంటారు. దీన్ని ఒక విధంగా చూస్తే ఒక రకమైన బానిసత్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే విదేశాల నుంచి సౌదీకి వెళ్లే కార్మికులు తమ స్పాన్సర్ పర్మిషన్ లేకుండా, అంటే యజమాని పర్మిషన్ లేకుండా ఉద్యోగాలు మార్చలేరు. అలాగే దేశం విడిచి వెళ్ళలేరు. చట్టపరమైన సాయాన్ని కూడా పొందలేరు. అంటే మనకి అక్కడ ఉద్యోగం నచ్చలేదు కదా, వేరే చోట జాయిన్ అయిపోతారంటే అలాగ అవ్వదు. ప్రతిదానికి యజమాని పర్మిషన్ ఉండాలి. అంతేకాక తమ సమస్యలపై అధికారులకు సైతం నేరుగా ఫిర్యాదు చేయలేరు. వాళ్ళకి ఏదన్నా యజమాని నుంచే సమస్య ఉన్నా అధికారులకు కూడా ఫిర్యాదు చేయలేరు. కార్మికుడు ఏ పని చేయాలి, ఎన్ని గంటలు పని చేయాలి, జీతం ఎంత ఇవ్వాలి, నివాస స్థలం సైతం స్పాన్సరే నిర్ణయిస్తాడు. 1950లో దీన్ని ప్రవేశపెట్టగా అప్పటి నుంచి ఇది అమల్లో ఉంది. అయితే మొదట్లో ఈ వ్యవస్థ బాగానే ఉన్నా కాలక్రమేణా ఇది దోపిడీకి ప్రతీకగా మారింది. యజమానులు తరచుగా పాస్పోర్ట్లను జప్తు చేయడం, జీతాలు ఆలస్యం చేయడం, ప్రయాణాన్ని పరిమితం చేయడం వంటివి చేసేవారు. దీంతో మానవ హక్కుల సంఘాలు దీన్ని తీవ్రంగా విమర్శించాయి. ఈ క్రమంలోనే సౌదీ అరేబియా ప్రభుత్వం దీన్ని రద్దు చేసేసింది. దీనివల్ల చాలామంది కార్మికులకు ఊరట కలగనుంది.